కేంద్రపాలిత ప్రాంతమైన యానాం కామిశెట్టివారి వీధిలో గీతా మందిరంలో ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ బీసీ ప్రతినిధుల సమావేశం గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ ప్రతినిధులు జస్టిస్ ఈశ్వరయ్య, డాక్టర్ విశ్వనాథన్, కుడుపూడి సూర్యనారాయణ, రెడ్డి సుబ్రహ్మణ్యం, పితాని బాలకృష్ణతో పాటు ఉభయ గోదావరి జిల్లాల ముఖ్య బీసీ నాయకులు హాజరై కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు మాట్లాడుతూ వెనుకబడిన సామాజిక వర్గాలంతా ఐక్యంగా ఉంటూ హక్కుల సాధనకు సమిష్టిగా కృషి చేయాలని కోరారు.
4 గంటలు ఇక్కడ సమావేశమయ్యి ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ విధంగా వీరి గురించి ఆలోచన చేయాలి, ఏ విధంగా వాళ్ళని ఇంప్లిమెంటేషన్లోకి ఈ ఉన్న డిమాండ్స్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలన్న దాని మీద జస్టిస్ ఈశ్వరయ్య గారు వారు, అలాగే మిగిలిన విశాల్ గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా వారి అనుభవాల్ని రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, కుడుపూడి సూర్యనారాయణ గారు కానీ, వెంకటేశ్వరరావు కానీ, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న వీరు అందరూ కూడా మీటింగ్లో ఉన్న వారందరూ అనుభవాల్ని ఒక 10-15 రోజుల్లో ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి, Puducherry ప్రభుత్వానికి ముఖ్యంగా ఈ 3 రాష్ట్రాల్లో ఉన్న ఇబ్బందులు, తెలంగాణలో ఒక రకమైన ఇబ్బందులు, ఆంధ్రాలో ఒక రకమైన ఇబ్బందులు, అలాగే భారత ప్రభుత్వంతో డబుల్ ఇంజన్ గవర్నమెంట్లో ఉన్నవి ఇటు Puducherry అలాగే ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రభుత్వాల ద్వారా కూడా మేమిచ్చే రిప్రజెంటేషన్ని ఇటు Puducherry ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వానికి పంపించి దాన్ని ఫాలోఅప్ చేసే విధంగా ప్రభుత్వాలు దానికి పనిచేయాలి. అలాగే ఇక్కడ సమావేశమైన లో కొంతమంది ముఖ్యులు వారి ద్వారాగా ఈ మూడు ప్రభుత్వాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల్ని, అక్కడుండే అపోజిషన్కు సంబంధించిన నాయకుల్ని కూడా కలిసి భారత ప్రభుత్వానికి పంపించే విధానం, అలాగే ఇక్కడ ఈ రాష్ట్రాల్లో, ఈ రెండు రాష్ట్రాలు, ఈ కేంద్రపాలిత ప్రాంతంలో కూడా ఉన్న సమస్యల్ని, కేంద్రపాలిత ప్రాంతంలో ముఖ్యంగా 1964 తర్వాత వచ్చిన ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వారు మైగ్రెంట్స్గా ఉంటూ జనరల్లో ఉన్నారు. 2001 తర్వాత వచ్చిన బీసీలు కానీ, ఎంబీసీలు కానీ, మైనార్టీస్ కానీ వీళ్ళందరూ కూడా జనరల్లో ఉన్నారు. వారికి ఆ ఎంబీసీ సర్టిఫికేట్ కానీ ఓబీసీ కానీ ఆరిజిన్స్ ఇవ్వకుండా ఉన్నారు. వీరందరికీ కూడా ఈడబ్ల్యూసీ కోటాలో ఇచ్చిన దాంట్లో ఏ ఒక్క ఫార్వర్డ్ కమ్యూనిటీతో ఉన్న రిజర్వేషన్ తీసేసుకోవాలన్న ఉద్దేశం కాదు. వారితో కూడా ఆ జనరల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ ప్రతిపాదనని, అలాగే తక్షణమే ఏదో 2027 వరకు మనకు ఉన్నది జనాభా లెక్కలు అన్నది కాకుండా ఆ జనాభా లెక్కలతో పాటు దేశంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీసు, ఫార్వర్డ్ కమ్యూనిటీ లెక్కలతో పాటు ఏ కులానికి ఎంతెంతమంది ఉన్నారన్నది ఆ లెక్కలు కావాలి. ఆ లెక్కలతో పాటు ఉద్యోగ అవకాశాల్లో కానీ రాజకీయ అవకాశాల్లో కానీ ఉండాలి. ఇప్పటికే 70 సంవత్సరాలు పైబడి స్వతంత్రం వచ్చినా కానీ ఏమైతే ఆశించామో ఆ ఆశించినది నాకు మల్లాడి కృష్ణారావు గారు నాకో లేకపోతే ఈశ్వరయ్య గారికో మాకొచ్చిన గౌరవాన్నో మాకొచ్చిన మేము దాని మీద కృషి చేసి స్టేజ్కి వచ్చింది మా ఒక్కరితోటి ఉండకుండా ఈ సమాజంలో ప్రతి ఒక్క ఈ వెనకబడిన జాతులు అవ్వచ్చు, అలాగే వీకర్ సెక్షన్లో ముఖ్యంగా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ అలాగే పేద వర్గాల్లో ఉండేవారి అందరికీ కూడా ఆ ప్రతిఫలాలు అందాలని, ఏది తీసుకున్నా కానీ ఈ మెజార్టీ 80 పైబడి జనాభా ఉన్న లెక్కల్లో ఆ జనాభాను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు నడవాలన్నది అందరి ఉద్దేశం. ఆ విధంగా నేను రాబోయే రోజుల్లో మనం ఒక 20 రోజులకి నెల రోజులకి సమావేశం అవుతూ ఇది రాష్ట్రాలకి అలాగే దేశానికి ప్రధానమంత్రి అవ్వచ్చు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, దీనికి సంబంధించిన మినిస్ట్రీకి సంబంధించింది సెంట్రల్ మినిస్టర్స్ అవ్వచ్చు, కలిసే విధంగా ఏదో మేము ఏదో ఫ్లెక్స్ చేసుకుని అంబేద్కర్ ఫోటోను లేదా జ్యోతిరాజ్ పూలేలో ఫోటోను వేసుకుని ప్రజల్ని మోసగించాలని కాదు, వాళ్ళకి మేము వారసులం, జ్యోతిరాజ్ పూలేకి వారసులం, అంబేద్కర్కి వారసులం. ఆ విధంగా మేము వారున్న ఉద్దేశాల్ని అనేకమైన సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం. ఇదంతా కూడా ఇటు మీడియా కానీ అందరూ కూడా ప్రజలకి ప్రభుత్వాలకి తెలిసేలాగా మీ ద్వారాగా తెలిసే విధంగా చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ.
దాదాపు 85% ఉన్న జనాభా యొక్క ప్రతినిధులను పిలిచి ఈ యానాములో ఒక ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అంటే భవిష్య కార్యక్రమాన్ని ఆలోచించుకోవడానికి ఈ మేధో మదనము చేయడానికి, అందులో ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు 2 నెలల్లో 3 నెలల్లో వస్తున్నాయి కాబట్టి అందులో తమిళనాడు లాగా మినిమం 69% రిజర్వేషన్స్ లోకల్ బాడీస్లో కాదు విద్యా ఉద్యోగాలలో కూడా సాధించుకోవడానికి ఒక ప్రణాళిక రూపేణ మనం ముందుకు వెళ్ళి ఒక చట్టాన్ని తయారు చేసుకొని గవర్నమెంట్కు ఒక రిప్రజెంటేషన్ చేసి ఈ యొక్క ఉద్యమాన్ని నలుమూలల ఆంధ్రప్రదేశ్లో నిర్మించి ఒక బలమైన ఒత్తిడి తెచ్చి వాళ్ళని కన్విన్స్ అయ్యేటట్లు చేయకపోతే వాళ్ళకే నష్టమవుతుందని ఒక ఇంప్రెషన్ ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని ఈరోజు ప్రణాళిక రచింపడం జరిగింది. కాబట్టి సునాయాసంగా ఆంధ్రప్రదేశ్లో 69% రిజర్వేషన్స్ సాధించుకోవడానికి ఒక సువర్ణ అవకాశము ఈ గవర్నమెంట్కు ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చేయకపోతే ఎప్పుడు చేయలేదు. కాబట్టి ఒక చట్టం చేసి 342A(3) కింద ఒక చట్టం చేసి సోషియో ఎకనామిక్ పొలిటికల్ మనకు ఎంప్లాయ్మెంట్ సర్వే చేసి ఆ సర్వేని ప్రకారము పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ ట్రిపుల్ టెస్ట్ని కంప్లై చేసి ఈ లోకల్ బాడీస్లో 50% ఒక్క బీసీలకు ఇచ్చి తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు కొత్తగా 2025 జనాభా ప్రాతిపదిక మీద వాళ్ళకి ఇచ్చి 69 కావచ్చు, 70 కావచ్చు, 75 కావచ్చు. కానీ ఈ నిష్పత్తిలో ఈ లోకల్ బాడీస్లో కనీసము మన గ్రామాధికారాల్లో కూడా, గ్రామ పంచాయతీలలో కూడా వాళ్ళకు డెమోక్రసీ లేకపోతే, రిప్రజెంటేషన్ లేకపోతే మనకు ఇంకెక్కడ వస్తుంది? కాబట్టి ఇది గ్రామ పంచాయతీలో ఇప్పుడు రాబోయే తక్షణము ఎలక్షన్లలో వీళ్ళకు కూడా ఈ వర్గాల బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకు ఒక ప్రాతినిధ్యం ఉండాల, అంటే వాళ్ళకు ఒక భాగస్వామ్యత ఉండాల, వాళ్ళకు అధికారం రావాల, వాళ్ళకు పరువు పెరగాల. అంటే ఎవరో కింద నలగడము ఉండడానికి ఇప్పుడు ఈ డెమోక్రసీ రాజ్యాంగం ఒప్పుకోదు. కాబట్టి ఇటువంటి యొక్క మన పథకంతో ముందుకు వెళ్దామని ఈరోజు సమావేశం జరిగింది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ మోడలు మొత్తం భారతదేశానికి ఇది ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ అవుతుంది. తెలంగాణ సాధించుకోలేకపోయింది, అక్కడ చట్టం చేసి కులగణన సరిగా చేయలేదు, వాళ్ళకు శక్తి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో ఆమోదించుకోలేకపోయింది. ఆ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు, ఆంధ్రప్రదేశ్లో అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి మా యొక్క విన్నపాన్ని మన్నిస్తారని మేము ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాము.
మల్లాడి కృష్ణారావు గారికి, జస్టిస్ ఈశ్వరయ్య గారికి, అందరికీ నమస్కారం.
ముఖ్యంగా మీకు ముందుగా మనవి చేసేది ఏమిటంటే, ఈ యానంలో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏ పొలిటికల్ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. అలాగని ఏ కులానికి వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు. ఒక కుటుంబంలో కొడుకు కూతురుంటే సమానంగా మన ఆస్తి ఎలాగా పంపకాలు జరుగుతున్నాయో, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ఈ సంపద దామాషా ప్రకారంగా అందరికీ పంచాలనేది మా మెయిన్ ఉద్దేశం. దేశానికి స్వాతంత్రం 1947లో వచ్చినా అది ఇంకా అమలు చేయకపోవడం దురదృష్టకరం. అందుకే బోధించు, సమీకరించు, పోరాడు అన్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మేము అదే చేస్తున్నాం. ఈ సమాజంలో రాజ్యాంగపరంగా ఏం జరుగుతుంది బోధిస్తున్నాం, 10 మందిని సమీకరిస్తున్నాం, శాంతియుతంగా పోరాడి రాజ్యాంగపరంగా ఈ సంపదని దామాషా ప్రకారంగా మాకు రావాల్సినటువంటి వాటా కోసం గొంతమ్మ కోరికలు కోరటంలా, సమంజసమైనటువంటి కోరికల ద్వారా మా వాటా మేము కాపాడుకోవటం కోసం ఈ ప్రయత్నం. అందుకోసమే మేము ఒకటే మనవి చేస్తున్నాం, రిజర్వేషన్స్. మరి పక్కన తమిళనాడులో 69% రిజర్వేషన్ పొందగలుగుతున్నప్పుడు మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి, మేము కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రంతో మాట్లాడి విద్యా ఉద్యోగ రంగంలో ఏనాడో ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ కూడా పెంచి మా దామాషా ప్రకారంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్ పెంచేలా, ఎట్ the same time రాజ్యాధికారం కావాలి కాబట్టి రాజ్యాధికార దిశగా కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకే రిజర్వేషన్ ఇవ్వగలిగారు. అది సరిపెట్టుకోకుండా చట్టసభల్లో రిజర్వేషను కావటం కోసం ఈ ఉద్యమం ముందుకు పోతుంది అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
విడిపోయినటువంటి సోదరులమైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బీసీ ఎస్సీ ఎస్టీలమంతా ఒక్కటై మాకు కావలసిన హక్కులన్నీ సాధించుకోవడానికి రిజర్వేషన్లను పెంచి అది 9th షెడ్యూల్లో పెట్టించే అతి భారీ ఉద్యమానికి మా సోదరులైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులని కలవడానికి మేము తెలంగాణ నుంచి జస్టిస్ ఈశ్వరయ్య గారుగా విశారదనులుగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మళ్ళీ మేము పునర్నిర్మాణమై మా మిత్రత్వాన్ని, మా బంధుత్వాన్ని పునర్నిర్మించుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ల ఉద్యమాన్ని పునర్నిర్మించి బీసీ ఎస్సీ ఎస్టీలకి కావాల్సిన రిజర్వేషన్ల శాతాన్ని మరింతగా పెంచి దాన్ని 9th షెడ్యూల్లో పెట్టించి తమిళనాడు తరహాలో మరి అది సాధించుకోవడానికి కావలసిన ప్రాతిపదికని, ప్రక్రియని, కార్యాచరణకి కావలసిన పునాదుల్ని ఈరోజు యానాంలో మరి మల్లాడి కృష్ణారావు గారి నేతృత్వంలో ఆ ప్రతిపాదన జరుగుతుంది. దీన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి దీని కార్యాచరణని రెండవ మీటింగ్లో హైదరాబాద్లో కానీ లేదా విజయవాడలో కానీ మరొక సమావేశంలో దీనికి పరిపూర్ణ సంపూర్ణ కార్యాచరణని రూపొందించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.